ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము మరి నీటిని ద్రాక్షారసముగా మార్చుట అనే అంశం గురించి ధ్యానం చేసుకుందాము. మరి యేసుక్రీస్తుల వారు తన పరిచర్యలో మరి మొట్టమొదటిగా చేసినటువంటి సూచక క్రియగా మనము బైబిల్ గ్రంథంలో గమనించవచ్చు. మరి గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులు ఆ వివాహమునకు పిలువబడిరి అని మరి యోహాను సువార్త 2వ అధ్యాయము 1 నుంచి 11వ వచనం వరకు మరి వాక్య భాగము ఉంది. మరి యేసును ఆయన శిష్యులను మరి ఆ వివాహమునకు పిలువబడిరి అని ఉంది. మరి అక్కడికి పిలువబడక ముందే మరి ఆయన యొక్క తల్లి మరి ఆ వివాహములో ఉన్నట్లుగా మనము గమనించవచ్చు. మరి కానా పెళ్లి విందులో యేసు మొట్టమొదటి సూచక క్రియను చేసి మరి తన మహిమను కనపరిచెను. మరి యేసు పరిచర్యను ఆరంభించిన మూడవ దినమున మరి ఈ అద్భుత కార్యమును జరిగించినట్లుగా మనము గమనించవచ్చు. మరి మొదటి దినమున బాప్తిసమిచ్చు యోహాను చేత బాప్తిసము పొంది పరిశుద్ధాత్మను పొందెను. మరి రెండవ దినమున మరి కొందరి శిష్యులను మరి ఏర్పరచుకొనెను. మరి మూడవ దినమున తన పరిచర్యను ప్రారంభించి కనాను ఊరిలో మొదటి సూచక క్రియను చేసి మరి తన మహిమను మరి అక్కడ కనపరిచినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో గమనించవచ్చు. మరి యేసును మరి ఆహ్వానించిన పెళ్లివారు మరి యేసుక్రీస్తుల వారిని మరి ఆహ్వానించినట్లుగా మన కనాను ఊరిలో మరి యేసుక్రీస్తుల వారిని పెళ్లివారు మరి ఎక్కడికి ఆహ్వానించినట్లుగా మనము చూడవచ్చు. మరి తల్లి మరి మరియా మరి చేసినది మరి ఆయన చెప్పినది చేయుడి అని మరి యోహాను సువార్త 2వ అధ్యాయం 3వ వచనంలో ఉంది. ఆయన చెప్పినది చేయండి అని. మరి ద్రాక్షారసం అయిపోయినప్పుడు మరి యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని మరి ఆయనతో చెప్పెను. మరి అప్పుడు యేసు నాతో నీకేమి పని అన్నట్లుగా ఉన్నది. మరి యేసు తల్లి మరియ అక్కడికి వచ్చి మరి అక్కడ ద్రాక్షారసం అయిపోయినదని చెప్పినప్పుడు మరి యేసుక్రీస్తుల వారు తన తల్లితో మరి నాతో నీకేమి పని అని మరి యేసు పలికిన మాటలకు మరి ఆయన తల్లి మరియ మరి నొచ్చుకొనలేదు. కానీ మరి సమస్యను మరి విన్నవించినట్లుగా చూస్తూ ఉన్నాము. మరి సమస్యను విన్నవించి మరి దేవుడు చేసినటువంటి కార్యముకై ఎదురు చూసింది. మరి మన జీవితాలలో కూడా అనేక సార్లు మన సమస్యలను మరి మనము దేవునికి విన్నవిస్తూ ఉంటాము. మరి అక్కడ మరియ నాతో నీకేమి పని అన్నప్పుడు మరి ఆమె నొచ్చుకోలేదు. మరి మనకు జరిగే కార్యములు కొంత ఆలస్యము జరగవచ్చు, కానీ మరి వాటి కొరకు మరి ఇక్కడ మరియ ఏ విధముగా ఎదురు చూసిందో మనము కూడా మరి ఆ విధముగా ఎదురు చూసే వారముగా ఉండాలి. మరి వెంటనే యేసుక్రీస్తుల వారు మరి అక్కడ కార్యము మరి జరిగించలేదు, సూచక క్రియను మరి జరిగించలేదు. కానీ మరి నా సమయం ఇంకనూ రాలేదు అని మరి యేసు తన తల్లితో అన్నట్లుగా మనం చూడవచ్చు. మరి పరిచారకులను యేసు యొద్దకు నడిపించింది మరి తన తల్లి మరియ. మరి ఆ పరిచారకులను యేసు యొద్దకు తీసుకొని వచ్చి మరి ఆయన చెప్పినది చేయుడి, మరి ఆయన ఏం చెప్తాడో దానిని చేయమన్నట్లుగా చూస్తూ ఉన్నాము. సూచక క్రియను చేయకముందు మరి పరిచారకులు మరి యేసు పనిని అప్పగించినప్పుడు మరి అంతకుముందు మరి యేసుక్రీస్తుల వారు మరి ఏ అద్భుత కార్యము కూడా చేసినట్లుగా బైబిల్ గ్రంథంలో లేదు. కానీ మరి అక్కడ విధేయత చూపుతున్నారు. మరి ఆ పరిచారకులు మరి ఆ బాణలను నింపమన్నప్పుడు, మరి అంచుల మటుకు నింపమన్నప్పుడు మరి నింపినట్లుగా చూస్తూ ఉన్నాము. మరి అక్కడ విధేయత చూస్తూ ఉన్నాము. మరి ఏ అద్భుత కార్యము కూడా చూడకపోయినప్పటికీ మరి యేసుక్రీస్తుల వారి మాటకు మరి అక్కడ ఉన్నటువంటి పరిచారకులు విధేయత చూపినారు. కానీ మరి ద్రాక్షారసము మరి ఆ నీళ్లను మరి ద్రాక్షారసముగా మార్చినప్పుడు మరి అంతకుముందు పంచిన ద్రాక్షారసము కంటే మరి ఎంతో మధురముగా ఉన్నట్లుగా మరి అక్కడ ఉన్నవారు మరి స్వీకరించినప్పుడు మరి అంతకుముందు మరి మాకు జబ్బు రసం పోసావు, కానీ మరి ఈ ద్రాక్షారసం ఎంతో మధురముగా ఉన్నట్లుగా చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. ఈ మొదటి సూచక క్రియ ద్వారా మరి వివాహాన్ని మరి దేవుడు అక్కడ ఘనపరిచినట్లుగా చూస్తున్నాము. మరి కుటుంబ వ్యవస్థను దేవుడు మరి అక్కడ ప్రేమిస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాము. మరి దేవుని మాటకు మనం ఎప్పుడైతే విధేయులమై ఉంటామో మరి దేవుడు మనల్ని మన కుటుంబాలను కనపరిచే దేవుడై ఉన్నాడు. మరి నీటిని ద్రాక్షారసముగా మార్చినటువంటి దేవుడు మన జీవితాలలో కూడా మరి నీటిలాగా ఉన్నటువంటి మన జీవితాలను మధురముగా మార్చగలిగినటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. మన జీవితాలను మరి ఆయన చేతికి అప్పగించినప్పుడు మరి వాటిని ఆశ్చర్య అద్భుతాలుగా చేయగలిగినటువంటి గొప్ప దేవుడుగా ఉన్నాడు. మరి ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.